హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఒక కప్పు బియ్యం రెండు బంగాళదుంపలతోనే ఇన్ని పునుగులని రెడీ చేసుకోవచ్చండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, ఈ నూనె అస్సలు పీల్చకుండా, అలాగే నూనెలోకి వేసినప్పుడు పగలకుండా ఇలా క్రిస్పీగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే ఈ పునుగులకి కాంబినేషన్గా పల్లీ పచ్చడిని ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా బియ్యాన్ని యాడ్ చేసుకోండి. మీరు ఏ బియ్యాన్నైనా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని కడిగి, అలాగే ఇందులోకి మునిగి ఈ బియ్యం మునిగేలాగా వాటర్ని యాడ్ చేసుకొని రెండు గంటల పాటు ఈ బియ్యాన్ని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టూ అవర్స్ తర్వాత ఈ బియ్యం బాగా నానిపోయినాయి కదండి. ఇప్పుడు ఈ వాటర్ని డ్రైన్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఉడికి పెట్టుకుని పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలా రెండుగా యాడ్ చేసుకుంటున్నాను. రెండు బంగాళదుంపలు సరిపోతాయండి, మీడియం సైజు. అలాగే వాటర్ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి, మరి వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోరాదండి. ఇలా పునుగుల పిండి అనేది ఈ బ్యాటర్లో ఉంటే పునుగులు అనేవి మనకి బాగా వస్తాయండి. వాటర్ని ఎక్కువగా వేసుకోకుండా ఇలా యాడ్ చే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అర టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకొని ఇలా ఈ పునుగుల పిండిని బాగా ఇలా కలుపుకోండి. బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పావు లీటర్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి ఈ పునుగులని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. మనం పునుగులు వేసుకునేటప్పుడు చిన్న చిన్నగా పునుగులనే వేసుకోవాలండి. ఇవి ఆయిల్లోకి వేయంగానే ఇలా పొంగుతూ వస్తాయి. మంటని లో టు హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మంటని పెట్టుకొని ఇలా ఈ పునుగులని బాగా కలర్ చేంజ్ అయ్యేలాగా ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వస్తున్నాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోండి. అంతేనండి, ఇక్కడ మనకి పునుగులు అనేవి బాగా మంచి రంగుతో రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వీటిని తీసుకుంటున్నాను.
ఇలాగే మిగతా పిండినంతాను కూడా మనం ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా ఈ పునుగులని వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక గరిటెతో ఒకసారి అటు ఇటు తిప్పుకొని ఇలా రంగు మారాక ఈ పునుగులని తీసి ప్లేట్లోకి తీసేసుకోండి. అంతేనండి. ఇప్పుడు పల్లి పచ్చడిని చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక అరకప్పు దాకా పల్లీలని యాడ్ చేసుకోండి. అలాగే ఒక పదిహేను దాకా పచ్చిమిర్చిని ఇలా రెండు భాగాలుగా తుంచి యాడ్ చేసుకొని ఇందులోకే కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ రెండింటిని బాగా ఇలా వేయించుకోండి. ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చిమిర్చి పల్లీలని బాగా ఇలా వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అనేవి రంగు మారినాయండి, బాగా ఎర్రగా వేగిపోయినాయి. పల్లీలు కూడా బాగా ఎర్రగా వేగిపోయినాయి. వీటిని చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు పచ్చిమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకే రెండు టేబుల్ స్పూన్ దాకా పల్లి పుట్నాల పప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక ఇంచ్ అంతా అల్లంని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రెండు ఇంచుల దాకా చింతపండుని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అంతేనండి. ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి పల్లి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పల్లి పచ్చడికి తాలింపుని వేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా ఎర్రగా వేయించుకొని చిటపటలాడాక ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పల్లీ పచ్చడిలోకి ఈ పోపుని యాడ్ చేసుకోండి. అంతేనండి. బియ్యం పిండి పునుగులు అలాగే పల్లీ పచ్చడి అనేది మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ కోసం ఈ పునుగులు అనేవి చాలా బాగుంటాయండి. అలాగే ఈ రైనీ సీజన్లో ఇలాంటి పునుగులు వేడి వేడివి ఎన్ని తిన్నా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కమెంట్స్ చేయండి.